Three three hours fifty five minutes వెళ్ళిపోవచ్చు. మూడు గంటల యాభై ఐదు నిమిషాలు అంటే నాలుగు గంటలు, ఇంచుమించు మూడు గంటల నరలో వెళ్ళిపోవచ్చు తిరువన్నమలై ఇక్కడ నుంచి. సరే స్టార్ట్ అవుదామా? అర్థం కావట్లేదు అన్న. ఏముందిలే, ఎప్పుడు ఇచ్చినట్టు ఇడ్లీ సాంబార్ ఇచ్చేసే సరిపోతుంది మనకి. ఇంకా మూడు గంటలు పది నిమిషాలు ఉందన్న. టెన్ సెవెన్ అయింది కదా, ట్వెల్వ్ థర్టీ వన్ అయ్యేసరికి వెళ్ళిపోదాం అన్నది మన ఎక్స్పెక్టేషన్. చూద్దాం ఏం జరుగుతుందో. అవునా స్టార్ట్ అవుదామా? చలో బయలుదేరాం. వచ్చేసరికి వన్ ఫార్టీ ఫోర్ అయింది. బాబోయ్. అన్నదానం ఫ్రీ ఫ్రీ లైన్కి, ఫ్రీ దర్శనం లైన్కి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అలా వచ్చేసిన తర్వాత అన్నదానం అయిపోయిన తర్వాత ఇంకా దర్శనం చేసేసుకుందాం, గిరి ప్రదక్షిణ చేసుకుందాం అని ఫిక్స్ అయ్యాం మేము ప్రజెంట్. అన్నదానం పొద్దున్న ఎనిమిది నుంచి రాత్రి ఏడు దాకా ఉంటుంది. తిరువన్నమలైలో ఇంకోటి ఏంటంటే చూడాల్సింది, సాయంత్రం అయ్యేసరికి గోపురం చుట్టూ పక్షులు భలేగా తిరుగుతూ ఉంటాయి. మీరు ఎంతసేపు లైన్లో నిల్చున్నారనేది కూడా మర్చిపోయి అలాగా కెమెరాస్ పట్టుకొని నాతో పాటు అందరూ కూడా అలాగా వీడియోస్ తీస్తూనే ఉన్నారు. అసలు చూడ్డానికైతే మాత్రం నిజంగా చాలా బాగుంది. దీన్ని చూడడానికైనా ఒకసారి రావాలి. అలాగే నైట్ టైం లైటింగ్ కూడా అసలు నెక్స్ట్ లెవెల్, అసలు మొత్తం చాలా డెవలప్ చేశారు ఆలయాన్ని. అలాగే ఇక్కడ ప్రోటోటైప్ ఒకటి పెట్టారు. ఇంతకు ముందు నేను వచ్చేటప్పుడు వేరేది ఉండేది, ఓల్డ్ వన్. ఇప్పుడైతే మాత్రం చాలా బాగుంది న్యూ వన్. చాలా బాగా డిజైన్ చేశారు యాక్చువల్గా. ఇప్పుడే దర్శనం కంప్లీట్ అయింది నైన్ టెన్కి అలాగా. ఇంకా దర్శనం కంప్లీట్ అయ్యేసరికి ఫోర్ ఫైవ్ అవర్స్ పట్టేసింది మినిమంలో మినిమం. పొద్దున్న నైన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాం చెన్నై నుంచి. మోస్ట్లీ ఆల్మోస్ట్ వన్ థర్టీ అయింది అరుణాచలం రీచ్ అయ్యేసరికి. మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకుంటా టిఫిన్ చేసేసి వచ్చేసరికి. సో ఇప్పుడు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. మధ్యాహ్నం అన్నదానం తర్వాత దర్శనం చేసుకుందాం. మళ్ళీ నైట్ ఏ టైం అయినా గిరి ప్ర కోవిల్ ఉండదు అనేసి గిరి ప్రదక్షిణ చేయలేదు. ఇప్పుడు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తే ఏ టైంకి అవుతుందో తెలియదు. అది కంప్లీట్ అయిన తర్వాత చెన్నై స్టార్ట్ అవ్వాలి ఇంకా.
లెవెన్ ఓ క్లాక్కి గిరివలం స్టార్ట్ చేసాం. టూ ఫిఫ్టీన్కి ఆ టైంకి కంప్లీట్ అయింది. ఆ తర్వాత స్టార్ట్ అయ్యేసరికి ఫుల్గా వర్షం పట్టుకుంది. ఇప్పుడేమో టైం చూస్తే ఫోర్ థర్టీ ఎయిట్ అవుతుంది. ఇంకా మేమేమో వన్ ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళాలి. ఈ వర్షంలో ఇక పొద్దున్నే ఎనిమిది అయిపోద్దేమో ఇంక వెళ్ళేసరికి. చూసుకోవాలి ఇక మెల్లగా. ఈ రోజుకి వెళ్ళిపోతే మళ్ళీ రేపు ఇంకో ట్రిప్ ఉంది, కానివ్వాలి. ఇంక రీచ్ అయ్యేసరికి నైన్ ట్వంటీ ఫోర్ అయ్యింది. ఇంక ఇవాళ అయితే మాత్రం లిటరల్గా వర్షంలో సరదా తీరిపోయింది డ్రైవింగ్ చేయడానికి బాబోయ్.